ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పార్ట్ త్రీలో భాగంగా Kakinada yanam highway రూట్లో జర్నీ చేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా చూస్తున్నట్టు వ్యూవర్స్ కోసం మరి చెప్తున్నాను. ఇది అఖండ భారతదేశపు యాత్ర. అనగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఏరియాలు మరి ఒక కారు ద్వారా తీసుకెళ్తూ మరి అన్ని ఏరియాలు చూపెడుతూ భారతదేశం మొత్తం అంతా తిరిగి చూపెట్టడం జరుగుతుందండి. అక్కడ ఉన్నటువంటి సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానము ఇవన్నీ కూడా చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి తెలియని మీకు తెలియపరచాలని చెప్పి మరొకసారి నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. సో పూర్తిగా చూస్తే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఎందుకంటే క్షణ క్షణము మీరు కొత్త కొత్త ప్లేస్ని చూస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ప్రయాణంలో మరి ఆల్రెడీ విశాఖపట్నము, శ్రీకాకుళము అనేక ప్రదేశాల్లో తీసిన వీడియోలు ఉన్నాయండి. అవన్నీ చూస్తే మీకు మన యొక్క ప్రయాణము తెలుస్తుంది. ఎందుకంటే మన భారతదేశ చరిత్రలో మరి నిలిచిపోయే విధంగా ఒక హిస్టరీని క్రియేట్ చేస్తున్నాము. ఏంటంటే భారతదేశ మ్యాప్లో ఉన్నటువంటి అన్ని ప్రదేశాలను వీడియో తీస్తూ మరి వీడియో రూపంలో అది సేవ్ చేయటం వల్ల యూట్యూబ్లో మరి ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీగా ఉండి మరి దాన్ని డైరెక్ట్గా చూస్తారు. అదేవిధంగా భారతదేశం మొత్తం తిరిగి ఎవరో కూడా ఇప్పటి వరకు మరి మరి భూ భూభాగాన్ని ఇంచించు చూపెట్టలేదు కాబట్టి అది మన ఫస్ట్ టైము చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మరి అనేక వీడియోలు మరి ఉన్నాయన్నీ చూడండి. మన ప్రతిరోజు కూడా ఒక కొత్త వీడియోని తీసుకుంటూ మరి మీకు చూపెడుతూ భారతదేశం అంతా త్రిప్పి చూపెట్టడం జరుగుతుంది. భారతదేశం అనేది ఒక గొప్ప దేశం అండి. మన భారతదేశ సంప్రదాయాలను, సంస్కృతులను అనేక విధాలుగా ఉంటాయి, అన్ని చూపెడుతూ తీసుకెళ్ళడం జరుగుతున్నది. సో మీకు ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా మరి కామెంట్ చేయండి. మరి పాత సబ్స్క్రైబర్స్, కొత్త వాళ్ళు కూడా మరి సబ్స్క్రైబ్ చే మరి లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు Kakinada yanam హైవేలో జర్నీ చేస్తున్నామండి. చేస్తుంటే ఈ ప్రదేశాలు ఈ విధంగా కనపడుతున్నాయి. సో ఈ ప్రదేశాలు మీకు నచ్చితే మరి నచ్చినని, నచ్చపోతే నచ్చలేదని కూడా కామెంట్ చేయొచ్చు. సో తప్పనిసరిగా మీరు కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నామండి. ఈ ప్రయత్నంలో మీరు అందరూ భాగస్వాములందుకు మీకు ధన్యవాదాలు. సో మరి నెక్స్ట్ మనం తీయబోయే మరి వెళ్ళబోయే ప్లేస్లు అనేకం ఉన్నాయండి. మొత్తం అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి మనం తిరుగుతామండి. ఇది ప్రతిసారి ప్రతి వీడియోలో నేను చెప్తామంటే కొత్తగా వస్తున్న వారికి ఈ వీడియోలు ఏంటని అర్థమవుతుందనే ఉద్దేశంతో మరొకసారి చెప్తూ ఉంటాను. పాత వాళ్ళు మరి జాగ్రత్తగా పరిశీలించగలరు. సో మరి ఇంత శ్రమ పడుతున్న ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మరి ఎక్కడ కూడా ఆఫ్ చేయకుండా మనం చూస్తే మనకు ఎంతో ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో ఇంకా గట్టిగా వైరల్ అవుతుందండి. సో మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి. మీ సహకారం ఉండాలంటే మీరు నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అదేవిధంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలండి. అప్పుడు మాత్రమే ఇది అనేక మందికి చేరుతుందండి. సో ఓకే ఫ్రెండ్స్, మనం మన భారతదేశాన్ని మనము ప్రమోట్ చేస్తామండి ప్రపంచానికి. మనం ఎంత గొప్పవారమో మరి చూపెట్టాలంటే మన భారతదేశ గొప్పతనాన్ని గురించి మనం మాట్లాడాలి, మన రాష్ట్ర గొప్పతనాన్ని గురించి మనం మాట్లాడాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు yanam మరి దరిదాపుల్లోకి మనం వచ్చామండి. అంటే Kakinada హై నుంచి yanam వెళ్తున్న హైవేలో మనం జర్నీ చేస్తున్నాం. ఈ విధంగా ఉంటుంది. సో మరి ఏమైనా కూడా ఇప్పుడు హైవే మీద జర్నీ చేస్తూ మరి హైవే ప్లేస్ చూపెడతామండి. తర్వాత ఏం చేస్తాము, yanam అంటే yanam లోపలికి వెళ్ళి తర్వాత ఇంకొక వీడియో ఏరియాలో చూస్తాం. Kakinada అంటే Kakinada వెళ్ళి వేరే ఏరియాలని మరి మిగతా ఏరియాలను చూస్తామన్నమాట. ఆ విధంగా భారత భూభాగాన్ని అంతా కూడా నేను చూపెడతానండి. నా కారు ద్వారా, నా కళ్ళ ద్వారా మొత్తం భారతదేశం అంతా చూపెడతాను. సో కాబట్టి సమ్ టైం తీసుకోవచ్చు, కానీ మీరు నేను అందరం కూడా భారతదేశం మొత్తాన్ని తిరిగి చూపెడతామండి. ఇప్పటి వరకు భారతదేశం మొత్తం తిరిగి రోడ్లన్నీ తిరిగి చూ చూలో చూపెట్టిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ప్రస్తుతం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రయత్నం ప్రయత్నం అంటే ఏం లేదు, ఇంకా ఫుల్ టైం దీని మీద ఉన్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా నా ద్వారా భారతదేశం అంతా అన్ని పార్ట్లు, అన్ని విలేజ్లు, అన్ని గ్రామాలు, అన్ని మండలాలు, అన్ని డిస్టిక్లు, అన్ని మరి స్టేట్లు కూడా చూస్తారని మీరు ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఒక్కో స్టేటు ఒక్కో స్టేటు నెమ్మదిగా అన్నీ చూపెట్టుకుంటూ వెళ్తానండి. సో చివరికి ఏంటంటే మొత్తం భారతదేశ యాత్రను కంప్లీట్ చేస్తాను. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందని నాకు తెలియదు, కానీ ప్రతిరోజు మాత్రం మరి నేను తిరుగుతూనే మీకోసం అన్నీ చూపెడుతూనే ఉంటానండి. సో గమనించండి. సో చూ మనకి చూడండి పైనుంచి వీడియోలో మరి సూర్యుడు ఎలా కనపడుతుందో చూడండి. ఓకే అండి, కొద్ది మరి వీడియో ఏమన్నా ఎలా కనపడుతుందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫిష్ కూడా అమ్ముతున్నారు చూడండి. ఆల్రెడీ మరి yanam దరిదాపుల్లోకి వచ్చేసామండి. ఇదంతా yanam యానమే. సో హైవే మీద ఉన్న yanam అండి ఇదంతా కూడా. ఇది హైవే మీద ఉన్న yanam, లోపల ఉంటుందండి yanam. అది ఒక్కరోజు ప్రత్యేకించి మనం ఆ వీడియోలు తీద్దామండి. తిరిగి మనదంతా ఒకటేనండి. భూభాగాన్ని అంతటి మీద కారు ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడ వరకు పూర్తిగా తీసుకుని మనం చూపెడతాము. ఆ ఏరియా ప్రతి ప్రాంతాలను చూపెడతాము. అన్నీ ఎంజాయ్ చేయండి. కొత్తగా వచ్చామంటే ఇప్పుడు ఒక కొత్త ప్లేస్ చూస్తాం, అక్కడ జీవన విధానం ఎలా ఉన్నదని తెలుసుకోవాలి. ఇది ఒక విజ్ఞానం అండి. పిల్లల్ని కూర్చోబెట్టి మరి చూపెట్టండి. నాయన భారతదేశంలో ఉన్నటువంటి పలానా ప్లేస్ ఎక్కడ ఉందో తెలుసా, మ్యాప్లను చూపెట్టి అది ఇలా వివరించండి. వాళ్ళకి అలాగ అలాగా మైండ్లోనూ నాటుకుపోయి చాలా ఈజీగా మరి అర్థమవుతుందండి అన్నీ కూడాను. సో చాలామంది పెద్దవాళ్ళు అంటుంటారు, నాలుగు ఆకులన్నా చదవాలి, నాలుగు ఏరియాలను తిరగాలి అంటుంటారు. సో కాబట్టి చదువుతూ అనేక ప్లేసులు చూస్తుంటే వాళ్ళ జ్ఞానం అనేది పెరుగుతుందండి. సో నేను నాకు తెలిసినంత మట్టుగా తెలిసినంత మట్టుకు భారతదేశం అంతా మాత్రం తిప్పుతానండి మొత్తం. అంటే ఒక నైట్లో అయిపోదు కానీ కొన్ని సంవత్సరాలు పడుతుంది. అన్ని సంవత్సరాలు ఏంటంటే ఒక ప్రణాళికాబద్ధంగా నేను మొత్తం ప్రతి స్టేట్ని టచ్ చేసి స్టేట్ని తర్వాత ఆ స్టేట్లో ఉన్నటువంటి విలేజ్ని టచ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎక్కడున్నామంటే మనం Kakinada మరియు yanam హైవే మీద, Kakinada yanam హైవేలో వెళ్తున్నాము. ఇదంతా యానమే, లెఫ్ట్ సైడ్ ఉన్నంత కూడా yanam లోపల ఉన్నదన్నమాట అండి. సో లెఫ్ట్ సైడ్ లోపల ఉన్నది yanam. సో ఆ యానానికి మళ్ళీ అది ఒక రోజు కేటాయించాలండి, పూర్తిగా తీయాలన్నమాట యానాన్ని. ఓకే అండి, ఇప్పుడు హైవే మీదే మనం జర్నీ చేస్తున్నాం. highway yanam అంటారు దీన్ని. హైవేలో ఉన్న yanam అంటే లూప్లో ఉంటుంది, అలాగా మరి ఆ ప్లేస్లు వేరే ఉంటుంది. కాబట్టి ఇదంతా Kakinada highway yanam highway మీద మనం నడుస్తున్నామండి. చూస్తున్నారు కదా, లచ్చిపాలెం అంటే లచ్చిపాలెం రైట్ సైడ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం ఎలా ఉన్నది అంటే ఇక్కడ ప్రజల సంస్కృతి ఎలా ఉందో సార్ గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ జీవన విధానానికి మీరున్న జీవన విధానానికి ఇక్కడికి తేడా ఏంటి, అసలు ఏ విధంగా కనపడుతుంది, ఇక్కడ ఉన్న ప్రదేశాలు ప్రశాంతంగా ఉన్నాయా గందరగోళంగా ఉన్నాయా అనేది మరి కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి బ్రదర్స్. సో ఇది yanam అండి. యానంలో హైవే మీద ఉన్నటువంటి yanam. సో లోపల ఉంటుందండి మొత్తం yanam అంతా కూడా లోపల ఉంటుంది. ఇది కేంద్రపాలిత ప్రాంతం మాట అండి yanam అనేది. అంటే వీళ్ళకి స్పెషల్ రేట్స్ ఉంటాయి, వీళ్ళకి తగ్గి ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇదే yanam పరిసర హైవే, యానంలో ఉన్నటువంటి హైవే మాట. సో ఒక అద్భుతమైన యాత్ర చేస్తున్నాము. మీరు ఈ విధంగా విశాఖపట్నం నుంచి మీరు ఇలాగా ఇక్కడి వరకు కూడా మరి గ్యాప్ గ్యాప్ కింద పార్ట్ పార్ట్ల కింద మరి నేను మీకు చూపెట్టినండి హైవేని. హైవేలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయనేది మీకు తెలుస్తుంది అన్నమాట. సో ఓకేనండి, మనం ఇప్పుడు యానంలోకి ఎంటర్ అవ్వమండి. హైవేలో ఉన్న యానాన్ని చూపెడుతున్నాను మీకు. సో లోపలికి వెళ్ళట్లేదు, లోపల మరొక రోజు నేను చూపెడతాను. ఇది హైవేలో ఉన్నటువంటి yanam మాట. సో లెఫ్ట్ సైడ్ నుంచి లారీ వస్తుంది చూసారండి, అది yanam మాట అండి. yanam లోపలికి నుంచి వస్తుందన్నమాట అది. ఓకేనండి. సో అది యా యానము, ఇది ఆంధ్ర మాట, రైట్ సైడ్ ఆంధ్ర.
సో ఈ విధంగా మరి yanamలో ఎంటర్ అయిపోయామండి. yanamలోకి హైవే మీద ఎంటర్ అయిపోయాం. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా yanam అండి. లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా కూడా yanam, రైట్ సైడ్ ఉన్నదంతా కూడా మరి ఆంధ్రాకు సంబంధించింది. ఇక్కడ పెట్రోల్ అవన్నీ కూడా ఉంటాయి. ఒక ముఖ్యమైన ఒక విషయం చెప్పాలండి, ఇక్కడ పెట్రోల్ బంకుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయండి. చాలాసార్లు నేను మోసపోయిన అలా ఏం చేస్తారంటే మరి ఒక మరి నెక్స్ట్ వీడియో చెప్తానండి అది. నెక్స్ట్ వీడియో అంటే మీకు ఈ వీడియో చెప్తాను. పెట్రోల్ కొట్టించుకుంటారు వాళ్ళు ఒక మరి ఫోన్ పే తట్టుకొస్తారు. మీరు కొట్టేసిన తర్వాత మళ్ళీ రాలేదని మాకు అని చెప్తారు. ఎందుకంటే ఆ ఫోన్ పే ఒకటి ఎక్కడో విశాఖపట్నంలో ఉంటాడు, ఇంకోటి వచ్చి కొట్టమంటారు. తెలియక ఏం చేస్తారంటే కొట్టేస్తారు. కానీ నేను ఒకసారి పట్టుకున్నాను, గట్టి గొడవ చేస్తే వాడిని అడ్రస్ పెట్టుకుని వెళ్తే మొత్తం మీద డబ్బులు అయితే వదిలేసాం. చాలా మోసం జరుగుతుంది yanam పెట్రోల్ బంకుల్లో. అది మాత్రం గమనించుకోండి. ఆ ఓనర్స్ కూడా గమనించుకోండి. ఓనర్స్ తెలియకపోవచ్చు కానీ దాంట్లో చేసిన వర్కర్స్ మరలా నేను పది లీటర్లు కొట్టవలసి ఉంటే ముందు లీటర్లు కలిపేసి కొట్టేయటము చాలా మోసాలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి కూడా yanamలో నేను పెట్రోల్ కొట్టించుకోవటం మానేసానండి. ఓకే అండి, ఇది yanam. yanamలో మన హైవే మీద ఉన్నాము. హైవే మీద ఎందుకంటే పెట్రోల్ కొట్టించి కూడా తక్కువ వస్తానే వెళ్తారు, కానీ అక్కడ మొత్తం నొక్కేస్తున్నారండి అక్కడ. అది చాలా జాగ్రత్తగా గమనించుకోండి. చాలా మోసాలకి గురవుతున్నాం yanam పెట్రోల్లో బంకుల్లో చేస్తున్న వాళ్ళు నేను పడ్డాను. మీరు కూడా గమనించుకుని మరి కొట్టించుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఫోన్పేలో అవి కొడుతున్నప్పుడు జాగ్రత్త చూసుకోండి. ముందు వెళ్ళిన వాళ్ళు పెట్రోల్ కొట్టింది కూడా మన దాంట్లో కలిపేస్తున్నారు, అది చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, yanamలోకి ఆల్రెడీ ఎండ్ అయిపోయిందండి. yanam వంగ చూసారు కదా, yanam ఉన్న ఏరియాకి మనం వచ్చేసామండి. సో ఓకే అండి, yanam highway మీద ఎండ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈరోజు ఈ వీడియో మరి yanam వచ్చేసాము, క్లోజ్ చేస్తున్నామండి. సో మీ Indian Telugu car traveller me Jeevirao signing off. Thank you.